Mancherial జిల్లా చెన్నూరులో శనిగకుంట చెరువు మత్తడి ధ్వంసం కేసులో నలుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి ఒక డ్రిల్లింగ్ మిషన్, రెండు జెలటిన్ స్టిక్స్, బ్లాస్టింగ్ వైర్, రెండు సెల్ ఫోన్లు, ఒక ట్రాక్టర్, బైక్ స్వాధీనం చేసుకున్నారు. నిందితులను రిమాండ్కు తరలించారు. ఇక వర్షాకాలంలో చెరువు నుండి ఇండ్లు ముప్పునకు గురవుతున్నాయని చెరువు మత్తడిని ఎత్తు తగ్గించేందుకు డ్రిల్ మిషన్తో పగలగొట్టే ప్రయత్నం చేశారని మంచిర్యాల డీసీపీ భాస్కర్ తెలిపారు. సాధ్యం కాకపోవడంతో జెలటిన్ స్టిక్స్ ఉపయోగించి మత్తడి గోడకు రంధ్రాలు చేసి అనంతరం బ్లాస్టింగ్ చేశారని పేర్కొన్నారు. ఘటనపై లోతుగా విచారణ చేస్తున్నామని, దీని వెనుక ఎవరున్నా వదిలేది లేదంటూ హెచ్చరించారు.
లేకున్నా మూడు నాలుగు లక్షల పని.
ఇది ఇంకేం ఇటు ఎవరి ఉందో అది వాళ్ళకు.